దేవునికి మహిమ కలుగును గాక. ప్రభువైన యేసుక్రీస్తు అందరినీ ప్రేమిస్తున్నాడు. నిన్ను నన్ను విడువక ప్రేమించే దేవుడు. ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు కనుకే మన కొరకే ఈ లోకానికి వచ్చాడు. మనం ఉన్న స్థితిగతులను మార్చడానికి ఆయన మానవునిగా పరిచర్య చేసేటప్పుడు అనేక ప్రాంతాలకు తిరుగుతూ అనేక మందిని దేవుని వైపు నడిపిస్తూ అనేక మందిని స్వస్థపరిచాడు. ఎందుకు అలాగా అన్ని ప్రాంతంలోకి ఆయన తిరిగి స్వస్థపరిచాడంటే ఆయన సర్వమానవాళిని ఎంతగానో ప్రేమిస్తూ ఉన్న దేవుడు. ఇక్కడ మనం బైబిల్లో ఒక చిన్న వాక్యాన్ని ఈరోజు ధ్యానం చేసుకుందాం. మత్తయి సువార్త 15వ అధ్యాయము 21వ వచనంలో, యేసు అక్కడి నుండి బయలుదేరి తూరు సీదోనుల ప్రాంతంలోకి వెళ్ళగా, ఇదిగో ఆ ప్రాంతము నుండి కనాను స్త్రీ ఒకతే వచ్చి, ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణింపుము, నా కుమార్తె దయ్యం పట్టి బహు బాధపడుచున్నది అని కేకలు వేసెను. ఇక్కడ ఒక స్త్రీ, కనాను స్త్రీ, అంటే నోవాహు యొక్క ఆ కుమారులలో హాము యొక్క సంతానం. ఈ స్త్రీ యేసుక్రీస్తు దగ్గరికి పరిగెత్తుకుంటా వస్తుంది. ఎక్కడికి పరిగెత్తుకుంటా వస్తుందంటే, యేసుక్రీస్తు ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి బయలుదేరి తూరు సీదోనుల ప్రాంతము నుండి వెళుతూ, అంటే యేసుక్రీస్తు ఆ ప్రాంతం గుండానే వెళ్ళవలసిన అవసరం ఏంటి? యేసుక్రీస్తు ఆ ప్రాంతంలో ఉన్న వ్యక్తులందరినీ ప్రేమిస్తున్నాడు. ఆ ప్రాంతంలో ఉన్న వారు అందరూ ప్రభుని గుర్తెరిగారో, నిజంగా నా దేవుడు నాకు సహాయం ఖచ్చితంగా చేస్తాడని తెలుసుకోగలుగుతున్నారో వాళ్ళని స్వస్థపరచడానికి, వాళ్ళని నిజమైన దేవుని రాజ్యం వైపు మళ్లించడానికి ఆ ప్రాంతం గుండా వెళ్తున్నాడు. కానీ ఆ ప్రాంతంలో ఉన్న జనులందరూ కాదు, కానీ ఒక స్త్రీ తన కుమార్తె దయ్యం పట్టి బహు బాధపడుతుంది. ఆ కనాను స్త్రీ యేసుక్రీస్తుని వెంబడిస్తుంది, యేసుక్రీస్తుని అర్థిస్తుంది, దావీదు కుమారుడా నన్ను కరుణించు, నన్ను కరుణించు. అంటే దేవుడు ఉన్నతమైన దేవుడని, దావీదు వంశం నుంచి వచ్చిన నజరేయుడైన దేవుడని తనకు గ్రహించగలిగింది. ఆయన మాత్రమే కరుణిస్తాడని కూడా ఆమె గ్రహించగలిగింది. ఆమె ఆ యేసుని వెంబడిస్తూ ఉన్నప్పుడు శిష్యులకు చాలా విసుగనిపించింది.
యేసుక్రీస్తు ఏమో ఏ జవాబు చెప్పట్లేదు. ఆమెమో, అయ్యా నా కుమార్తెకి బాగలేదు, కరుణించు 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 అంటే యేసుక్రీస్తు ఏమేం జవాబు చెప్పట్లేదు. ఆ గలిలయ ఆ సముద్ర తీరంలో ఆమె యేసు వైపు, యేసు వెంటే పరిగెడతా ఉంది. యేసుక్రీస్తు ఏం సమాధానం చెప్పట్లేదు. శిష్యులు విసుక్కుంటున్నారు, అయ్యా ఆమెకేదో జవాబు చెప్పు. ఎందుకు యేసుక్రీస్తు వారు జవాబు చెప్పట్లేదు? చూడండి ఒకసారి, యేసుక్రీస్తు వారు నీవు ఎంతగా దేవుని వైపు నీ విశ్వాసాన్ని ఉంచుతావో గమనిస్తూ ఉన్నాడు. చాలామందికి ఒకటి రెండు సార్లు, ఒకటి రెండు సార్లు అడగటం, వదిలేయటం. బైబిల్లో చక్కటి వాగ్దానం ఉంటుంది, అడుగుడి మీకు ఇవ్వబడును. అంటే ఎన్నిసార్లు అడగాలి? ఒకసారి అడిగితే సరిపోతుందా? రెండు సార్లు అడిగితే సరిపోతుందా? ఈరోజు అడిగి సంవత్సరం మొత్తానికి కావాల్సిన అన్ని అడిగేస్తే సరిపోతుందా? లేదు. అడుగుడి ఇవ్వబడును. ప్రతిరోజు దేవుణ్ణి మనం అడగాలి. ఎందుకంటే ఆయన మన కాపరి, ఆయన మన రక్షకుడు, ఆయనే మన యజమాని. ఆ తగ్గింపుతో మనం అడగాలి, ఆ విధేయతతో మనం అడగాలి. ఆ కనాను స్త్రీకి ఆ విషయం తెలుసు. అందుకే ఆమె అడగటం, గోజాడటం మానలేదు. ప్రార్థన జీవితం నిరంతరం ఉండాలి, నిరంతరం ఉండాలి. ఈరోజు నాకు జవాబు దొరకలేదు, ఇంకా నాకు ప్రార్థన ఎందుకు అవసరమా అని ఒకవేళ ఆ ప్రార్థన విడిచిపెట్టేవేమో, యేసు వైపు నుంచి నీ దృష్టి మళ్లించేవేమో. ఇదిగో ఈ కనాను స్త్రీ యొక్క జీవితంలో జరుగుతున్న విషయాన్ని చూసి తిరిగి నువ్వు ప్రార్థనా జీవితాన్ని ప్రారంభించాలి. కొందరు ఆటంకపరుస్తారు, ఏమి నీకు సమాధానం దొరకదు ఆగిపో, నీకు సమాధానం రాదు ఆగిపో అని. ఎన్ని ఆటంకాలు వచ్చినా యేసే మనకు ఆశ్రయం, యేసుక్రీస్తే మన దుర్గము, యేసుక్రీస్తే మన కేడెము కనుక ఆయన్ని అడగాలి. ఆయన దగ్గర నుంచి వచ్చే జవాబులే ఉన్నతమైన జవాబులు. కాబట్టి ఆమె ఆయన్ని అడగటానికి, అర్థించడానికి కేకలు వేస్తూ వెళుతూనే ఉంది. యేసుక్రీస్తు వారు వెనక్కి తిరిగాడు. ఏం కావాలమ్మా, ఏం కావాలి నీకు? అమ్మ అంటుంది, నా కుమార్తె దెయ్యం పట్టి బాధపడుతుంది. అయితే నేను మీకోసం రాలేదు, నేను నశించిపోతున్న ఇశ్రాయేలు ప్రజలకు వస్తున్నాను. దేవుడు ఆన్సర్ చెబుతున్నాడు, I was sent only to the lost sheep of Israel. నేను నశించిపోతున్న ఇశ్రాయేలు ప్రజల కోసం వచ్చాను, మీకోసం రాలేదు. ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు దేవుడు? నిజంగా ఇశ్రాయేలు ప్రజల కోసం వచ్చాడా? లేదు, లేదు, అందరి కోసం వచ్చాడు, సర్వ మానవాళి కొరకు, లోక పాపములను మోసుకొని పోయే దేవుని గొర్రె పిల్లగా. దేవుడి లోకమంతటిని ప్రేమిస్తున్నాడు, ఒకరిని కాదు, ఒక జాతి వారిని కాదు.
ఒక తెగవారిని కాదు, అందరినీ ప్రేమిస్తాడు. మరి గ్రహించాలి ఇది. ఆమె నిజంగా గ్రహించగలిగింది ఆ విషయాన్ని. ఎంతగా గ్రహించిందంటే యేసుక్రీస్తు ఒక చక్కటి ఉపమానంగా అర్థమవటానికి ఆమెతో ఒక మాట చెబుతున్నాడు. చూడండి, 24వ వచనం. ఇశ్రాయేలు ఆయన ఇశ్రాయేలు ఇంటి వారై నశించిన గొర్రెల యొద్దకే గాని మరి ఎవరి యొద్దకు నేను పంపబడలేదు. అయినను ఆమె వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా, నాకు సహాయం చేయమని అడిగాను. అందుకు ఆయన పిల్లల రొట్టె తీసుకుని కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదని చెప్పగా, నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల మీద నుండి పడు ముక్కలు తిన్నును కదా అని చెప్పాను. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత తగ్గింపు. దేవుని దగ్గర నుంచి మనం ఒక చక్కటి విజయాన్ని సంపాదించాలి, జవాబును సంపాదించాలంటే మనల్ని మనం తగ్గించుకోవాలి. నేను మీ దగ్గరికి రాలేదమ్మా, మీ దగ్గరికి రాలేదన్నప్పుడు తిరిగి వెళ్ళిపోలేదు. మరలా ఆమె యేసును మ్రొక్కింది, అంటే ఆరాధించింది, బ్రతిమలాడింది. నేను చేయను పో అన్నా కానీ ఇంకా బ్రతిమలాడగలుగుతుందంటే ఎంత నమ్మకం, ఎంత విశ్వాసం, తన కుమార్తె మీద ఎంత ప్రేమ. ఏదైనా సరే ఈయనే నా కుమార్తెను బాగు చేయగలడనే నమ్మకంతో వెంటబడుతుంది. తగ్గించిన కించపరిచే మాటల్లాగా ఒకవేళ యేసుక్రీస్తులో నుంచి వచ్చినా కానీ ఆమె ఏం బాధపడలే. ఓకే ఓకే ఓకే, నిజమే, ఇశ్రాయేలు ప్రజలకే మీరు రొట్టెలు ఇచ్చేది, కానీ ఒకవేళ ఆ ఇశ్రాయేలు ప్రజల ఇంట్లో మేము ఆ కుక్కలాగే ఉన్నామనుకో, వారు భోజనం చేస్తుంటే ఆ బల్ల మీద నుంచి కింద పడే మిగిలిపోయిన ముక్కలు మావే కదా, అవైనా ఇవ్వు, వాటికి మేము యోగ్యులమే కదా. ఎంత తగ్గింపు, ఎంత చక్కటి ప్రార్థన జీవితం, విడిచిపెట్టని ప్రార్థన జీవితం. వెంటనే యేసుక్రీస్తు అంటున్నాడు, అందుకు యేసు, అమ్మా అమ్మా, నీ విశ్వాసం గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పెను. ఆ గడిలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను. హల్లెలూయా. ఆ గడిలోనే. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, తెలుసు యేసుక్రీస్తు దేవుడు, యేసుక్రీస్తు సర్వమానవాళి కొరకు ఆయన పరిశుద్ధ రక్తమును చివరి బొట్టు వరకు చిందించి వేశాడు. ఆయన నమ్మిన వారికి రక్షణ, ఆయన నమ్మని వారికి శిక్ష తెలుసు. కానీ ఇంకా తగ్గించుకుని అడగలేకపోతున్నారు, ఇంకా తగ్గించుకుని ఆయన చెంతకు చేరలేకపోతున్నారు. ఇప్పుడైనా ఆయన చెంతకు చేరితే ఖచ్చితంగా దేవుడు రక్షిస్తాడు, దేవుడు కాపాడుతాడు, దేవుడు స్వస్థపరుస్తాడు, దేవుడు బంధకాల నుంచి విడిపించగలడు. అటువంటి దేవుడు మన యేసుక్రీస్తు. ఆ దేవుని వైపు మన దృష్టిని మళ్ళిద్దాం, విడువక ప్రార్థన చేద్దాం, విజయాలను మన సొంతం చేసుకుందాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. ఆమేన్.